Praise the lord. ఎడారిలో సెలయేరులు, శ్రీమతి చార్లెస్ కౌమన్ గారి సంకలనం నుండి మే 8వ తారీఖు కొరకైన వాగ్దానం. అగ్నిలో సంచరించుట చూచుచున్నాను. దానియేలు గ్రంథము 3వ అధ్యాయం 25వ వచనం. వాళ్ళు కదలికలను అగ్ని ఆపలేకపోయింది. దాని మధ్యలో వాళ్ళు నడుస్తున్నారు. తన గమ్యానికి చేరడానికి అగ్ని కూడా ఒక రాజమార్గమే. క్రీస్తు బోధలోని ఒక ఆదరణ ఏమిటంటే, ఆయన దుఃఖం నుండి విడుదల ఇస్తాననలేదు, దుఃఖం ద్వారా విడుదల ఇస్తానన్నాడు. నా దేవా, నా దేవా, చీకట్లు అలుముకున్నప్పుడు నేను కేవలం ఒక సొరంగంలో మాత్రమే ఉన్నాను అని నాకు జ్ఞాపకం చేయి. కొంతకాలానికి అంతా చక్కబడుతుందని తెలియజేయడమే నాకు చాలు. నేను ఒలీవకొండ శిఖరం మీద నిలబడాలట, పునరుత్థానపు మహిమలో పాలు పొందాలట. కానీ ప్రియ తండ్రి, ఆ శిఖరానికి నేను ఎక్కి వెళ్ళడానికి కల్వరి దారి కావాలి. ఈ లోకంలోని కష్టాల నీడలు నీ పరలోకపు ఇంటి దారిలోని చెట్ల నీడలే కదా. తండ్రి, నీ ఇల్లు కొండ మీద ఉంది. కష్టపడి నేను ఆ కొండపైకి ఎకబరాగగా తప్పదు. నేను అగ్ని జ్వాలల మధ్యలో నడిస్తే నన్ను ఏ దుఃఖము అంటదు. దారి కరుకుగా ఉంది, చాలా దూరం పైకెక్కిపోవాలి. పూలు కాదు, ముళ్ళున్న దారి. ఆకాశం మబ్బులు పట్టింది. ఆ మసక వెలుగులో ఎవరో నా చేయి పట్టుకున్నారు. నా దారంతా పూలబాటగా పరుచుకుంది. సిలువ భయంకరం, నా వీపు మోయలేని భారం. కర్కశం, కఠినం, పాషాణం. చేయూతనిచ్చే వాళ్ళు లేరు. ఒకరు మెల్లగా నా భుజం తట్టారు. నాకు తెలుసు, నేను నీకు తోడు, నేను అర్థం చేసుకోగలను. ఎందుకు బాధ, నిట్టూర్పు? సిలువ మోసే వాళ్ళలారా రండి, గమ్యమదిగో కనిపిస్తుంది. మన కలల పంట కనుచూపు మేరలో ఉంది. మనం వేసే ప్రతి అడుగు వేద్దాం ప్రభు సన్నిధిలో. హల్లెలూయా.